Welcome to SS cooking channels. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి కాజు పులావ్ చేద్దాం. అది ఏ విధంగా అనేది ఇప్పుడు చూపిస్తా. దానికి కావాల్సిన పదార్థాలు చెప్తా చూడండి. చాలా ఈజీ మెథడ్. ఈ మెథడ్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక గ్లాస్ సగం బాస్మతి బియ్యము, అలాగే కారము ఒక 2 చెంచాలు, రుచికి తగినంత ఉప్పు, కాజు, గరం మసాలా, పెరుగు, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొత్తిమీర, మీడియం సైజు 2 టమాటాలు కట్ చేసుకున్న ముక్కలు, ఒక 2 ఉల్లిగడ్డలు, ఒక నిమ్మకాయ, అల్లం వెల్లుల్లి ముద్ద, హోల్ గరం మసాలా, పచ్చిమిరపకాయలు, కసూరి మేతి, కరివేపాకు, నూనె. చికెన్ కడిగేసి నానబెట్టేసిన ఉప్పు నీళ్ళల్లో. ఈ బియ్యాన్ని కూడా కడిగి నానబెట్టేద్దాం. ఒక కడాయి తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసి అందులో ఇప్పుడు కాజు అనేది మంచిగా ఫ్రై చేసేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పేస్ట్ పట్టి పక్కన పెట్టేద్దాం. అందులో కొంచెం పక్కకు తీసి పెట్టాలి, మన చివరిలో మాత్రం గార్నిష్ చేయడానికి. చూడండి, ఈ విధంగా కాగానే ఈ కాజు పేస్ట్ అనేది మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో 6 టేబుల్ స్పూన్ల నూనె తీసుకొని గరం కాగానే హోల్ గరం మసాలా దినుసులు అన్నీ వేసేసేయాలి. ఆ హోల్ గరం మసాలా దినుసులు కొంచెం ఫ్రై కాగానే అలా కరివేపాకు వేసేద్దాం. ఇప్పుడు మనం చీలి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి ఇవి కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచాలి ఈ విధంగా. ఇప్పుడు పసుపు వేసేద్దాం, ఒక 2 టేబుల్ స్పూన్ల పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి ముద్ద. ఇది పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి, మంచి అరోమా వస్తుంది పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకుందాం. ఇవి మెత్తగా ఉడికిపోవాలన్నమాట. మూత పెట్టేసుకుందాము. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఈ చికెన్ ఒక 2 గంటల ముందు నేను శుభ్రంగా కడిగేసుకొని ఉప్పు నిమ్మకాయ పిండేసి కడిగేసిన, అలాగే ఒక 2-3 టేబుల్ స్పూన్లు ఉప్పు వేసేసి అందులో నానబెట్టిన అనమాట ఒక 1 అవర్. అలా నానబెడితే ఏంటంటే ముక్క అనేది జ్యూసీగా వస్తుంది అనమాట, తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత చూద్దాము. ఈ విధంగా మొత్తం గుజ్జోలే తయారైంది కదా, ఒక పేస్ట్ లాగా తయారవ్వాలన్నమాట. ఈ టమాటా ముక్కలు ఏం కూడా కనపడద్దు అనమాట, ఓన్లీ పొట్టు మాత్రమే కనపడాలి. ఇప్పుడు ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసేద్దాము. 2 చెంచాల గరం మసాలా వేసుకుందాము. అలాగే ఒక 3 చెంచాలు కారం కూడా వేసేద్దాము. మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టేసి నూనె పైకి వచ్చేంత వరకు కలుపుతూ ఉందామన్నమాట. ఈ కారం కూడా వేసినాం కదా, అందులో బాగా మిక్స్ అయిపోవాలి. ఇప్పుడు మనం మిక్సీ బట్టి పెట్టుకున్నాం కదా కాజు పేస్ట్, దీంతోనే అనమాట మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆ కాజు పేస్టు అలాగే పెరుగు, ఒక కప్పు పెరుగు, రెండు కూడా వేసేసి మంచిగా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉడకాలన్నమాట మంచిగా. ఆ విధంగా ఇప్పుడు కసూరి మేతి వేసుకుందాము. అలాగే కొత్తిమీర కూడా వేసేద్దాము. రుచికి తగినంత ఉప్పు వేద్దాము. ఇప్పుడు మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టేసి కలుపుతూ ఉందామన్నమాట. ఒక 2 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మూత పెట్టేద్దాము. మీకు నేను 2 నిమిషాల తర్వాత చూపిస్తా చూడండి. ఈ విధంగా నూనె పైనకు వచ్చింది కదా. ఇప్పుడు ఒక నిమ్మకాయ ఉన్నది, నిమ్మకాయ పిండేసుకుందాము. ఒక నిమ్మకాయ రసం మొత్తం పిండేద్దాము. పిండేసి ఆ విధంగా కలిపేసి అడుగంటనియద్దు, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. ఒక 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టేద్దాము. చూడండి ఎంత మంచిగా నూనె పైనకు వచ్చిందో. ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. కసూరి మేతి కూడా వేసినాం కదా, మంచి వాసన అయితే మంచిగా వస్తుంది. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, చికెన్ మొత్తం వేసేసి మంచిగా ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలన్నమాట. ఒక 20% అట్లా ఉడికించుకుందాం, ఎందుకంటే ఈ గ్రేవీ మొత్తం ఆ ముక్కలకు పట్టాలన్నమాట. స్లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టేసుకుందాము. మూత పెట్టినాక అడుగంటనియద్దు.
ఆ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి మీరు మాత్రము. నేను చూడండి తర్వాత చూపిస్తున్నా. ఈ పులావ్ మాత్రము నేను చెప్పిన విధంగా చేసుకోండి, చాలా బాగా వస్తుంది. అలాగే మన ఛానల్ చాలామంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేరు, కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఒక గ్లాస్ సగం బియ్యం తీసుకున్నా, ఒక 2 గ్లాసుల నీళ్ళు పోస్తున్నా, ఎందుకంటే ఆ గ్రేవీ కూడా ఉన్నది కదా. అలాగే 40 నిమిషాలు బియ్యం కూడా నానబెట్టుకున్నాము కాబట్టి ఒక 2 గ్లాసులు సరిపోతుంది. ఇప్పుడు మంచిగా కలిపేసుకొని ఒకసారి రుచి చూడండి. రుచి చూసేసి మూత పెట్టేసేయండి. ఎసరు వచ్చిన తర్వాత చూడండి, ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా నానబెట్టుకున్నాయి, ఇప్పుడు ఆ బాస్మతి బియ్యం వేసేద్దాము. వేసేసి ఒక్కసారి మాత్రమే కలుపుకోవాలి. ఒక 40 నిమిషాలు నానబెట్టిన బియ్యాన్ని చాలా బాగా వస్తుంది. ఎందుకంటే బిర్యానీ మాత్రమే పొడి పొడిగా ఉండాలి, ఇది పులావ్ కదా, కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఈ గ్రేవీ వల్ల మంచి కలర్ఫుల్ వస్తుంది అనమాట. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు చూడండి ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నా. మధ్య మధ్యలో కలుపుతుండండి, ఎక్కువ కలపద్దు. కొద్దిగా ఇప్పుడు ఇంకొద్దిగా ఎసరు ఉంది కదా, ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేద్దాము. మళ్ళీ ఒకసారి మీరు కూడా ఇదే విధంగా కలుపుకోండి. ఊకే కలిపితే ఏంటంటే రైస్ అనేది తిరిగిపోతాయి అనమాట. ఇప్పుడు మూత పెట్టేద్దాం మళ్ళీ ఒక 5 నిమిషాలు. కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టేసి 5 నిమిషాల తర్వాత చూపిస్తాం మీకు. చూడండి ఎంత బాగా అయిందో. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేద్దాము. అలాగే కాజు, మనం ఫ్రై చేసుకున్న కాజు ఉన్నది కదా, అది కూడా వేసేద్దాము. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టి వదిలేసేయండి. ఒక 5 నిమిషాల తర్వాత చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్ ఉన్నది. సేమ్ మన రెస్టారెంట్లో తింటాము అదే విధంగా ఉన్నది. వాసన మాత్రం గుమ్ గుమాయిస్తుంది, టేస్ట్ మాత్రం భలే ఉన్నది తెలుసా. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. మంచి స్పైసీ ఎక్కువ కాలేదు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇదే విధంగా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. నిమ్మకాయ పిండుకుంటే కూడా అద్దరిపోతుంది. అలాగే మన ఛానల్ వస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్. చాలా బాగా వచ్చింది. మరి మీకైతే వీడియో నచ్చుతుంది అనుకుంటున్నా. చివరి చివరిగా మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి.